అందరికీ నమస్కారం అండి. ఒక అన్న అయితే కామెంట్ చేసినాడు, old painting గోడకి టైల్స్ వేయచ్చా అని కామెంట్ చేసినాడు. ఓల్డ్ గోడ పెయింటింగ్ ఉండేదానికి టైల్స్ అయితే అస్సలు వేయొద్దండి. మేము కూడా ఒకసారి వేసినాము, ఇంటి ఓనర్ చెప్పినా ఏం లేదు, మొత్తం వర్క్ రొంత ఎక్కువవుతుంది, డబ్బులు ఎక్కువవుతాయని చెప్పి ఇంటి ఓనర్ చెప్పినా కూడా వినలేదు. అప్పుడే టొల్లు వచ్చినాయి టైల్స్, డగ్ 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 అంటున్నాయి, చెప్పినా వినలేదు. ఆయన మళ్ళీ ఫోన్ చేసినాడు, నాదైతే తప్పు కాదని చెప్పినా, నేనైతే పెయింట్ మొత్తం తీసేసి టైల్స్ వేద్దాం సార్ ఆర్సీ సిమెంట్తో అని చెప్పినాను. ఆయన అట్లే వేయించుకున్నాడు. ఖర్చులు కొడితే ఏమైతే ఊడిపోవులు అని చెప్పి అట్లే వేయించుకున్నాడు. ఇప్పుడు మొత్తం ఆడ చూసినా టల్లులు వస్తున్నాయి. మీరు కూడా ఈ విధంగా వేసుకోవద్దండి. మొత్తం పెయింట్ అంతా తీసేసి పెయింట్ మొత్తం క్లియర్గా తీసేయండి. మొత్తం మిషన్ వస్తుంది, ఆ మిషన్తో మొత్తం అంతా రఫ్ ఆడిచ్చేస్తే పెయింట్ మొత్తం ఊడిపోతుంది. ఇక్కడ మీకు పక్కన చూపిస్తాను చూడండి, మొత్తం ఏ టు జెడ్ మొత్తం ఫినిషింగ్ అయిపోతుంది. మొత్తం పెయింట్ క్లియర్ అయిపోయి మన రఫ్ గోడ వస్తుంది. అప్పుడు మీరు ఒకరోజు అంతా వాటర్ పెట్టి ఆ తర్వాత మీరు టైల్స్ వేసుకోవచ్చు. మన కొత్త గోడకున్నట్లే టైల్స్ అస్సలు ఊడిపోవు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా ఎలాంటి సమస్య ఉన్నా దీన్ని కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలని చెప్పి కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా నేను రిప్లై ఇచ్చి దానికి సంబంధించిన వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఈయన చెప్పింది బాగుంది, నేను చెప్పినట్లు చేసుకున్నా బాగుంటుంది. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.